Welcome back to A T Pulse. A T Pulse ద్వారా రోజువారీ ప్రధాన వార్తలు, తాజా వార్తలపై టూకీగా విశ్లేషించుకుంటున్నాం. అయితే ఇవాల్టి ప్రధాన వార్తలు ఒకసారిగా చూస్తే, దేశవ్యాప్తంగా కూడా వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్కి సంబంధించిన రాజకీయాల నేపథ్యంలో ఒక హైలైట్ వార్త హల్చల్ జరుగుతోంది. ఎందుకంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో వెస్ట్ బెంగాల్ అలాగే తమిళనాడు రాష్ట్రాలతో పాటు మరో రెండు రాష్ట్రాల్లో కూడా ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఈ ఎన్నికలకు సంబంధించి ఎటువంటి ప్రత్యక్ష యుద్ధము కానీ పరోక్ష యుద్ధం కానీ అధికార విపక్షాల మాటల యుద్ధం మనం చూస్తున్నాం. ప్రధానంగా మమతా బెనర్జీ, సింపుల్గా దీదీ అంటారు. ఈ దీదీ ఎటువంటి వెస్ట్ బెంగాల్లో ఎటువంటి కార్యక్రమాలకు తెరలేపారు, ఆమె ఎవరూ లేరు, నేను సింగిల్, నాకు సర్వసంగ పరిత్యాగిని అనే స్థాయిలో ఆమె కట్టు బొట్టు మాట తీరంతా ఉంటుంది. అయితే ఈ వెస్ట్ బెంగాల్కి సంబంధించి ఏదైతే రాజకీయ దుమారం రేగుతుందో దాంట్లో భాగంగానే ప్రతిదీ కేంద్రం ఈ విధంగా చేస్తుంది అనే బురదజల్లే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో Telangana లో కూడా ఇలాగే కేటీఆర్ గారు, మాజీ మంత్రి కేటీఆర్ గారు కూడా చాలా సందర్భాలు చెప్పారు, కేంద్రం ఎంతసేపు కూడా ఆ ఈడీని సిబిఐని వాళ్ళ సొంత అవసరాలకి రాజకీయ దురుద్దేశంతోనే వాడుకుంటుందని చాలా సందర్భాల్లో విమర్శలు చేశారు. సో దాన్ని బీజేపీ కూడా గట్టిగా తిప్పికొట్టింది. పక్కన పెడితే ఇప్పుడు మమత ఒక హైడ్రామా ప్లే చేస్తున్నారు. ఎందుకంటే ఏదైతే సర్ని వ్యతిరేకిస్తున్నారో ఆవిడ సర్ వల్ల ఎంత ఉపయోగం ఉంటుందో రాబోయే రోజుల్లో మీరే చూస్తారు. ఎందుకంటే మొన్న సోషల్ మీడియాలో ఒక వీడియో చూశాను. ఆ వీడియో ఏంటంటే ఒక వ్యక్తి కొంతమందిని నువ్వెవరు, కౌనే, ఆప్కా కహాసే ఆరా, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి మీరు అని అడుగుతుంటే ఒక నలుగురు ఐదుగురిని ఒకేసారి ఒకే రోడ్లో వితిన్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఒక నలుగురు ఐదుగురిని ఆయన పరిచయం చేసుకున్న ప్రయత్నం చేస్తే ఆ ఐదుగురు కూడా బర్మా నుంచి ముగ్గురు, ఇద్దరు బంగ్లాదేశ్ నుంచి వచ్చి ఇక్కడ తలదాచుకుంటున్నారు. ఆ ఐదుగురు కూడా మైనార్టీకి చెందిన వాళ్ళే. సో ఇది ఎక్కడా కాదు, హైదరాబాదులో మన జీడిమెట్లకి కొంచెం అటువైపు వెళ్తే ఇండస్ట్రియల్ ఏరియా, ఆ ప్రాంతంలో తోపుడు రిక్షా తోచుకునేవాడు ఒకడు, చెత్త ఏరుకునేవాడు ఒకడు, ఒక చిన్న ఇండస్ట్రీలో పని చేసుకునేవాడు ఒకడు. చూడండి అంటే ఎంత స్ప్రెడ్ అవుతుంది. వీళ్ళందరినీ ఏం చేయాలి, ఏరి పారేయాలా లేదా? బంగ్లాదేశ్లో జరుగుతున్న ఇన్సిడెంట్స్ని ఏవైతే ఉన్నాయో అవి ఎంతో దూరంలో మనకు లేవు. సరిగా ఇంప్లిమెంట్ చేయకపోతే మరొక నవాబు పరిపాలన రాబోతుంది.
ఎందుకంటే ఎక్కువ మంది అయితే వాళ్ళు మూర్ఖంగా, అంటే వాడు పని చేస్తాడా చెయ్యడా అని పక్కన పెడితే వాడినే ఎన్నుకుంటారు, వాడికే ఓటేస్తారు. హైదరాబాద్లో హైదరాబాద్ ఎంపీ స్థానం ఎలా ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా ఒకరే గెలుస్తుంటారు. ఎందుకంటే అంతే గుడ్డిగా ఫాలో అయిపోయి వేసేది. వాడు పని చేశాడా చేయలేదా, ఆదుకుంటున్నాడా ఆదుకోవట్లేదా, డెవలప్ చేస్తున్నాడా లేదా అనవసరం. అలాంటి సమైక్యత భావం ఉంది ఆ మైనార్టీకి సంబంధించి. మిగతా వాళ్ళకి అది లేదు. అదొక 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 దురదృష్టకర సంఘటన. సో ఇక్కడ అలాంటి పెంపొందించే వాళ్ళందరినీ కూడా సిజరింగ్ ఇవ్వడానికి కేంద్ర ఎన్నికల సంఘం గట్టిగా నిర్ణయం తీసుకుంటే దానికి రాజకీయ అంటే మా పబ్బం గడిచిపోతే చాలు, ఎవడెలా పోయినా అవసరం లేదు, నెక్స్ట్ జనరేషన్ ఎలా ఉన్నా పర్వాలేదు, దేశం ఏమైపోయినా పర్వాలేదు అనుకునే ఒక తత్వం ఇక్కడ కనిపిస్తుంది. ఆ తత్వం తమిళనాడులోను వెస్ట్ బెంగాల్లో కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఒక్కసారి ఇక్కడ చూద్దాం. మమతా బెనర్జీ ఈడీ వర్సెస్ దీది. కోల్కతాలో ఐప్యాక్ కార్యాలయంలో సోదాలపై భగ్గుమన్న బెంగాల్ సీఎం, బొగ్గు కుంభకోణంపై దర్యాప్తులో భాగంగానే తనిఖీలన్న ఈడీ, ఈ ఆ పేరుతో తృణమూల్ సమాచారం తీసుకెళ్లారని మమతా మండిపాటు. ప్రతీక్ జైన్ నివాసానికి సీఎం వెళ్లడంతో హైడ్రామా. ప్రతీక్ జైన్ ఇంటికి సీఎం వెళ్ళడం ఏంటి? ప్రతీక్ జైన్ ఎవరు? ఐప్యాక్. ఐప్యాక్ పేరు బాగా వినే ఉంటారుగా. ఐప్యాక్ పేరు గతంలో మనం ఎస్ పీకే ప్రశాంత్ కిషోర్ గారి ద్వారా చాలాసార్లు విన్నాం. ఆయన ఒక పొలిటికల్ స్ట్రాటజిక్ మేనేజర్ అయిన, స్ట్రాటజిక్ ప్లానర్ అయిన, చాలా చేశాడు ఆయన. అంటే స్వపక్షంలో ఉంటే రివర్స్లో మెసేజ్లు పెట్టించడం, మళ్ళీ వాళ్ళలో వాళ్ళకే క్రియేట్ చేసి పెట్టడం, చాలా ప్లాన్స్ చేశాడు. దానికి మీకు ఆయన ఎటువంటి మాస్టర్ మైండ్తో పనిచేశాడని మీకు తెలియాలంటే వివేకం అని ఒక సినిమా వచ్చింది, వివేకానంద రెడ్డి గారి హత్యా ఉదంతకు సంబంధించి. అది పూర్తి స్థాయి సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసిన ఉదంతంపై వచ్చిన సినిమా. ఆ సినిమాని మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, కుటుంబ నేపథ్యం కూడా అర్థమవుతుంది. గత ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రికి సంబంధించిన కుటుంబ నేపథ్యం, అలాగే ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ టీం ఏ స్థాయిలో పనిచేసింది, తర్వాత ప్రశాంత్ కిషోర్ బయటికి ఎందుకు వచ్చేసారు, తర్వాత అదే ఐప్యాక్ టీం విజయవాడలో ఆఫీస్లో ఉంటే అప్పటికి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీస్కి వెళ్ళి వాళ్ళందరికీ భుజం తడుతూ గుడ్ జాబ్ బాగా చేశారని చెప్పడం, మనదే గవర్నమెంట్ రాబోతుందని చెప్పడం, ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగు స్టార్టింగ్ స్టేజ్ కెరియర్లు జరిగాయి. ఫిబ్రవరి, జనవరి రన్నింగ్, ఫిబ్రవరి మార్చి ఆ టైంలో అదంతా హై. అలాగే అలాగే ఇక్కడ కూడా హైడ్రామా, ఈ హైడ్రామా అన్నీ కూడా అటర్ ఫ్లాప్ నాటకాలు అని చెప్పాడు, అటర్ ఫ్లాప్ సినిమా అయిపోయిందని చెప్తే ఎంతో దూరం లేదు అలా చెప్పే రోజులు చూద్దాం. అయితే సో ఇక్కడ మమతా బెనర్జీ దుర్యోధనుడు దుశ్శాసనంతో కూడా పోల్చారు ప్రధాని మోదీని, అలాగే హోంమంత్రి అమిత్ షా గారిని. అలా కాకుండా చాలా విసురులు నోటుకొచ్చిన మాటలు కూడా బురద, అంటే ఒక ప్రధా ప్రధాని స్థాయికి అనే మాటలు అనొచ్చా అనకూడదా తెలీదు. అంటే మినిమం సంస్కారం లేని రాజకీయాలు వచ్చేస్తున్నాయి. అక్కడ ఒక ముఖ్యమంత్రిని విమర్శించాలన్నా, ఒక వయసులో పెద్దవాడిని వాడు వీడు అనాలన్నా, దానికి కొంత చదువు, సంస్కారము, విజ్ఞత ఉండాలి. అవి లేనివాడే అవి లేని వాళ్ళు ఎక్కువగా రాజకీయాల్లోకి వస్తున్నారు, దురదృష్టకరం. పైగా అవి కూడా ప్రాంతీయ రాజకీయాల్లోకి ఎక్కువగా వస్తున్నారు. National పార్టీలో కూడా కొంత కొంచెం పైవాడు ఏమని అంటాడని కొంచెం జంకు బెంకు భయం ఉంటాయేమో, ఇక్కడ అవి లేవు, విచ్చలవిడతనం మేమే అన్నట్టుగా. సో ఇక్కడ ఒకసారి ఆ వార్త చూస్తే, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీతో ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ముఖాముఖి తలపడ్డారు. బెంగాల్లో వెలుగులోకి వచ్చిన బొగ్గు కుంభకోణానికి సంబంధించి రాజకీయ సంప్రదింపుల సంస్థ భారత రాజకీయ కార్యాచరణ కమిటీ, రాజకీయ సంప్రదింపు సంప్రదింపుల సంస్థ ఇంతకు చెప్పుకున్నాం కదా స్ట్రాటజిక్, ఈ ఐప్యాక్ కార్యాలయంలో దాని సహ వ్యవస్థాపకుడు డైరెక్టర్ ప్రతీక్ జైన్ నివాసంలో ఈడీ అధికారులు గురువారం పెద్ద ఎత్తున సోదాలు నిర్వహించారు. అంటే ప్రతీక్ జైన్ నివాసంలో సోదాలు నిర్వహిస్తే ఇక్కడ ఈవిడికి ఏంటి ప్రాబ్లం చూడండి. అంటే తృణమూలకు సంబంధించిన కీలక సమాచారం, తృణమూలకు సంబంధించిన ఏం సమాచారం ఉంటుందండి? నాయకులు, పదవులు, కీల, లేదంటే వాళ్ళ వాటాలు, ఎక్కడెక్కడ ఏ స్కాములు చేసాం, ఏం సర్దుకున్నామని అవి ఉంటాయా? తృణమూలకు సంబంధించిన దో దోచుకు అంటే స్టేట్మెంట్ కూడా ఎంత సింపుల్గా అనిపిస్తుంది కదా. ఓహో, ఈ దగ్గర ఉన్న లొసుగుల్ని ఉన్న దాన్ని ప్రభుత్వం, బీజేపీ కేంద్ర ప్రభుత్వం మెల్లగా లాక్కుని వెళ్ళిపోతుంది, వీళ్ళు బలహీనత తెలుసుకోవడం. బలహీనత ఉన్నోడే భయపడతాడు, స్కాములు ఉన్నోడే భయపడతాడు. ఎప్పుడో కాంగ్రెస్ హయాంలో ఫైనాన్స్ మినిస్టర్ గాను, లేదంటే తర్వాత రక్షణ శాఖలోను వివిధ విభాగాల్లో పనిచేసిన చిదంబరం, మాజీ కేంద్ర మంత్రి చిదంబరం గారు అబ్బాయి ఇప్పుడు మొన్న కేసులు ఎదుర్కొ ఎదుర్కొంటున్నాడుగా. ఎప్పుడో కరుణానిధి గారు అమ్మాయి కనిమొళి కూడా ఇప్పుడు ఆ టూ జీ స్పెక్ట్రం సంబంధించి అదంటే కేసు అసలు ఇదే కాదంట. ఆ కోర్టు తీర్పు కూడా భలే ఆశ్చర్యంగా అనిపించింది. ప్రూవ్ చేయలేకపోతే అది కేసే కాదంట. మరి తింటున్నవి తినేసినట్టుగా దాన్ని లెక్క చూపించిపోతే అది స్కామేగా. రకరకాలుగా వింత వింత తీర్పులు, వింత వింత ఇవి కూడా మనం ఈ కరోనా తర్వాత మరీ విచిత్రంగా వింటూ ఉన్నాం. సో ఒకసారి ఈ ప్రతీక్ జైన్ నివాసంలో ఈడీ అధికారులు చేస్తే ఈవిడెందుకు రియాక్ట్ అయ్యారో ఒకసారి చూద్దాం. కోల్కతాలో జరిగిన ఈ పరిణామంపై తృణమూల్ కాంగ్రెస్ పార్టీ భగ్గుమంది. పార్టీ IT విభాగాధిపతిగా ఉన్న జైన్ను, IT విభాగాధిపతి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో IT returns సంబంధించి IT returns సంబంధించి ఏదైతే ఉందో ఆల్మోస్ట్ ఆల్ ఆడిటర్ దానికి సంబంధించిన ఏదైతే ఉన్నారో విభాగ విభాగాధిపతిగా ఉన్న జైన్ను కేంద్ర సర్కార్ కావాలని లక్ష్యంగా చేసుకుందని మమతా బెనర్జీ విరుచుకుపడ్డారు. సోదాల సమాచారం తెలియగానే ఆమె జైన్ నివాసానికి వెళ్ళి ఈడీ వర్గాలు ఎదుట నిరసన తెలిపారు. ఆయనింటికి అటాక్స్ జరిగితే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి వెళ్ళి నిరసన తెలియజేయడం ఏంటి? ఇప్పుడు ఒకప్పుడు ఎలా ఉండేదంటే, ఎవడైనా స్కామ్ చేసినా, ఎవడైనా బ్లాక్ మనీని దాచిపెట్టిన వాటిని దానికి సంబంధించిన అకౌంటెంటో వాళ్ళ ఆ కంపెనీకి సంబంధించిన ఆడిటర్లు వాళ్ళు నందిని పంది, పందిని నంది, తిమ్మిని బమ్మి, బమ్మిని తిమ్మి చేసి ఏదో ఒకటి సెట్టింగ్ చేసేసి వాళ్ళు ఒక ఇది ఇది పది పైసలు మిగిలింది, పావలా మిగిలింది అన్నట్టు చూపించేవారు. సో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి పెద్ద పెద్ద తిమింగలాల కేసుల విషయంలో ఏదైతే పదమూడేళ్ళ నుంచి నడుస్తుందో ఈడీ కానీ సిబిఐ వ్యవహారం అప్పటి నుంచి కూడా, అంటే అప్పుడనే కాదు అలాంటి కేసుల విషయంలో కూడా కేంద్రం ఒక నిర్ణయానికి వచ్చింది. ఓకే, దీనికి మతలబులు లొసుగులు ఏవైతే యాడ్ చేస్తూ దాన్ని చాలా చాకచక్యంగా ప్రభుత్వానికి ట్యాక్స్ ఎగ్గొట్టే విధంగా చేస్తున్న నైపుణ్యం ఏదైతే ఉందో ఆ నైపుణ్యాన్ని కూడా జతపరుస్తున్నారు కేసులకు సంబంధించి. మీరు మీరు అబ్జర్వ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే కేసులు ఎదుర్కొంటున్నారో దాంట్లో ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ వన్ అయితే ఆయన యొక్క అత్యంత సన్నిహితుడు, అత్యంత రైట్ హ్యాండ్, అంటే ఇప్పుడు లేర్లాండ్ పార్టీ విడిచిపెట్టేశారు, అన్ని విషయాల్లో పార్టీ వ్యవహారాలు, కుటుంబ వ్యవహారాలు, అన్ని కార్యక్రమాలు చూసుకునే విజయసాయి రెడ్డి గారు ఏ టూగా ఉంటారు. ఇప్పుడు చూడండి, ఈ రోజుకి కూడా ఆ కేసుల్లో ఏ వన్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏ టూ విజయసాయి రెడ్డి గారు, అది ఏది తీసుకోండి. సో అలాగా అటాచ్ చేయడం స్టార్ట్ చేసింది. అటాచ్ చేయడం స్టార్ట్ చేయడం ఇప్పుడు ఎక్కడ కూడా ఇదేంటి పార్టీ IT విభాగాధిపతిగా ఉన్నారు. ఈ IT విభాగ విభాగాధిపతి అంటే పబ్లిసిటీ చేసే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి ఉండే ఐటీనా లేదా మన ఈ ఐటీనా, ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించిందా? సో ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించిన విభాగాధిపతి కాబట్టే రైట్స్ చేసింది. సో కావాలని లక్ష్యంగా చేసిందని చెప్పి వాళ్ళు ఎదురుగా అక్కడికి వెళ్ళి ధర్నా, ఇప్పుడు ఒక ఎమ్మెల్యే స్థాయిలో లేదా అనుచరుడు ఎవడో వెళ్ళి ధర్నా చేశాడంటే అర్థం ఉంది. ముఖ్యమంత్రి స్థాయిలో వెళ్ళి మా పార్టీకి సంబంధించిన విభాగాధిపతి మీరు ఎలా, నీకేంటి అంత ప్రాబ్లం, నీకేంటి అంత పెయిన్, ఏంటి అంత కడువు, అంత ఎందుకు అంత భయం అంటే ఏదో ఉంది అక్కడ. సో ఇక్కడ మమతా బెనర్జీకి సంబంధించిన ఏదైతే ఉందో రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలో ఆవిర్భవించిన ఐప్యాక్ బెంగాల్లో తృణమూల్ పార్టీ IT ప్రచార బాధ్యతను చూస్తుంది. ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి కానీ ప్రచార బాధ్యతలకు సంబంధించి కానీ ఇప్పుడు ఐప్యాక్ చూస్తున్నాడు. ప్రశాంత్ కిషోర్ గారు బయటకు వచ్చేసారు. ఆయన వచ్చేసి ఇప్పుడు బీహార్లో ఒక కొత్త పార్టీ కూడా పెట్టాడు. అఫ్ కోర్స్ అది పెద్దగా ప్రభావం చూపలేకపోయింది అనుకోండి. అయితే ఇట్లాంటివన్నీ కూడా ఎందుకు ఇదంతా మరలా బీజేపీ మీద ఆపాదించడమే. మీరు ఏదైతే తప్పులు తడకలు చేస్తున్నారో దాని నుంచి డిఫెన్స్ ఆడుకోవడం రాక బట్టబయలుగా విచ్చలవిడిగా స్కాములు చేసేసి వాళ్ళని ఏం అనకూడదు, ఈడీ అనకూడదు, సిబిఐ అనకూడదు. ఇప్పుడు Andhra Pradesh కూడా చూడండి, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన ప్రభుత్వంలో ఉన్న మంత్రులందరికీ ఒక్కొక్కటి ఒక్కొక్క వ్యవహారంలో కేసులు నడుస్తూ ఉంటే ఇది కక్ష. నిజంగా కక్ష సాధించే చర్యలైతే ఇప్పటికీ జైలు ముందు హౌస్ఫుల్ బోర్డు పెట్టాలేమో. సో స్థానిక ఇలాగ చూస్తే బెంగాల్లోని ఈస్టర్న్ కోల్డ్ ఫీల్డ్ మైన్స్లో వందల కోట్ల రూపాయల విలువైన బొగ్గు దొంగతనానికి గురైనట్లు రెండు వేల ఇరవైలో సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఎక్కడిది? ఈస్టర్న్ కోల్డ్ ఫీల్డ్ మైన్స్లో.
మరి ఏ గడ్డే తినేశారు కండి, బొగ్గు తినరా అండి? తింటారు. సో నగదు అక్రమ చలామణి జరిగినట్లు తేలడంతో తర్వాత ఈడీ రంగంలోకి దిగింది. స్థానిక వ్యాపారి అనూప్ మాఝీ దీనిలో ప్రధాన నిందితుడు. ఇదే కేసులో తృణమూల్ ఎంపీ మమతా మేనల్లు అభిషేక్ బెనర్జీని గతంలోనే ఈడీ ప్రశ్నించింది. ఈ మమతా గారి వ్యవహారాలన్నిటికీ కీలక వ్యక్తి ఈ అభిషేక్ బెనర్జీ. మొన్న యూనివర్సిటీలో ఒక మహిళా డాక్టర్కి సంబంధించిన నిర్భయ లాంటి కేసులు జరిగినప్పటి కానీ చాలా విషయాల్లో కీలకమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రధాన వ్యక్తి ఈ అభిషేక్ బెనర్జీ. మమతా గారికి ఎవరూ లేరు, ఆమె సింగిల్, ఆమె రిలేషన్ ఎవరూ లేరు, మేనల్లుడు ఏమిటి? సో చక్రం తిప్పే వ్యక్తి ఈయనే. సో అలాగే ఇంకోటి చూస్తే ఈ నేపథ్యంలో కోల్కతాలో స్టోల్ సాల్ట్ లేక్ ప్రాంతంలో ఉన్న ఐప్యాక్ కార్యాలయంలో ఢిల్లీలో నాలుగు చోట్ల గురువారం ఉదయం ఏడు గంటల నుంచి ఏకాలంలో ఈడీ సోదాలు, అంటే ఎనిమిదో తేదీ జనవరి ఎనిమిదిన ఈడీ సోదాలు ప్రారంభమయ్యాయి. కొన్ని హవాలా లావాదేవీలు, నగదు వ్యవహారాలు ప్రతీక్ జైన్ ద్వారా జరిగినట్టు నిర్దిష్ట ఆధారాలు ఉన్నాయి ఈడీ చెబుతోంది. బొగ్గు స్మగ్లింగ్ రాకెట్తో సంబంధం ఉన్న ఒక హవాలా ఆపరేటర్ ద్వారా ఐప్యాక్కు చెందిన ఇండియన్ పిఎస్సి కన్సల్టింగ్ ప్రైవేట్ లిమిటెడ్కు కోట్ల రూపాయలు లావాదేవీలు జరిగాయని ఈడీ వర్గాలు వెల్లడించాయి. ఇది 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 భయం, ఇది భయం. ఇదంతా అమౌంట్ ఎక్కడికి వెళ్తుంది? సంఘ విద్రోహ శక్తుల్ని పెంచి పోషించడానికి వెళ్తుంది. అదే భయం. అవన్నీ బయటకు వచ్చేస్తాయి. తృణమూలకు సంబంధించిన వ్యవహారాలు ఎందుకు బయటకు వస్తాయమ్మా మేము? పైగా ఈడీ ఎక్కడ చేసింది? ఆ ప్రతీక్ జైన్ దగ్గర కదా సోదాలు నిర్వహించింది. మీకేంటి ప్రాబ్లం, మీకేంటి బాధ? ముఖ్యమంత్రి స్థాయి వెళ్ళి ఎత్తి ధర్నా చేసేయడం ఏంటి? అంత విచిత్రంగా అనిపించట్లేదు? దానికి ఆ పార్టీ చెప్పుకునే పేరు డౌన్ టు ఎర్త్ అంట. ముఖ్యమంత్రి ప్రతి దాంట్లో కూడా చాలా అద్భుతంగా స్పందిస్తారు. ఏ ఒక మహిళకు అన్యాయం జరిగితే న్యాయం జరగలేదని చెప్పుడు ధర్నా కాదు, ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఇప్పుడు ఐప్యాక్ సోదాలకి డైరెక్ట్గా వెళ్ళిపోయి అక్కడ ధర్నా చేసేస్తారా? ముఖ్యమంత్రి పీఠం అంటే ఏమనుకుంటున్నారమ్మా? సో ఇది ఇట్లా మొత్తానికి ఒక వార్త జరుగుతుంది. ఒకసారి National వైడ్గా అన్ని ఛానల్స్లో కూడా హల్చల్ జరుగుతున్న వార్త. ఇకపోతే ఒక మరొక ప్రధాన వార్త రోడ్డు ప్రమాదాలకు సంబంధించి, అలాగే రేపు రాబోయే సంక్రాంతికి టోల్స్కి సంబంధించి కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోబోతోంది కేంద్ర ప్రభుత్వం. దానికి సంబంధించి కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గడ్కరీ గారు కొన్ని సూచనలు కూడా చేశారు. దాని మీద త్వరలోనే కొన్ని నిబంధనలు కూడా పెట్టబోతున్నారు. ఆల్రెడీ టోల్ ఏదైతే ఫాస్టాగ్ తీసుకొచ్చి ఆప్షన్ తీసుకొచ్చారో చాలా మంచి అది. దానివల్ల ఫాస్టాగ్ వల్ల రెండు రకాల మంచి బెనిఫిట్ కూడా ఉంది. ఒకటి, ఒక ఆ టోల్స్ మాఫియా నుంచి చెక్ పెట్టడం అయింది. టోల్ మాఫియా అంటే ఎంత పెద్ద మాఫియా అంటే మనం చెప్పలేం. ఎందుకంటే హైదరాబాదులో పటాన్చెరు దగ్గర ఒక టోల్ ఉండేది, అది పెద్ద రభస జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ బీహెచ్ఈఎల్ దాటాక పటాన్చెరు ముందు ఒక టోల్ ఉంటుంది. ఎంత పెద్ద ఇదైతే ఇష్యూ అంటే ఒకసారి ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి కూడా అప్పట్లో గొడవ పెట్టుకోవడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. అంత పెద్ద స్కామ్ని మొత్తానికి అక్కడ లేకుండా చేసేసారు. అంటే రోడ్లు వేసేటప్పుడు దాని యొక్క ఖర్చు మరలా రికవరీ చేయడం కోసం, కొంత నీట్నెస్ మెయింటైన్ చేయడం కోసం ఆ టోల్స్ పెడతారు. దాన్ని బిజినెస్గా అలాగలాగా నడిపించేస్తున్నారు. సో అటువంటి వాడికి ఫాస్ట్యాగ్ ఉండవు. ఇప్పుడు ఏమైంది, ఇటుండి వెళ్ళేటు ఆ ఎంత ముప్పై, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఎంత ముప్పై. అదే ఫాస్ట్యాగ్ ఉండదు అనుకోండి, వెళ్ళేటప్పుడు ముప్పై కట్ అవుతుంది, రిటర్న్ వచ్చేటప్పుడు కూడా అండి రిటర్న్లో ఇంకో ఎక్స్ట్రా పది రూపాయలు కట్ అవుతుంది. లేదంటే ఇరవై రూపాయలు అక్కడ సేవేగా, ఎవరికి చెప్పాల్సిన బాధ్యత లేదు ఆ ఫాస్ట్యాగ్ వల్ల. చాలా చాలా ఉన్నాయి. వన్ డేలో తిరిగి వచ్చేస్తే ఏం పే చేయక్కర్లేదు. వీళ్ళు అలా కాదు, అన్ని ముందు మీరు కట్టుకోలేదు కదా, మీరు అందా వస్తాం అనుకోలేదు కదా, ఇవ్వండి. ఇట్లా ఎన్ని జరిగాయో, ఎన్ని వేల కోట్లు బ్లాక్లోకి వెళ్ళిపోయాయో. సో వాటన్నిటి నుంచి కూడా బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని కొన్ని చాలా విషయాలు మంచి మంచి మెల్లమెల్లగా ఇంప్లిమెంటేషన్లో ఫాస్ట్యాగ్ కూడా ఒకటి అని చెప్పొచ్చు. ఇక ఈ వెహికల్ టు వెహికల్ అంటే సాంకేతిక పరిజ్ఞానాన్ని అమలు చేయనట్టుగా, అంటే కార్లలో వైర్లెస్ వ్యవస్థ నితిన్ గడ్కరీ ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే శాటిలైట్కి సంబంధించినవి కూడా కొన్ని చేయాలనుకుంటున్నారు. ఒకసారి వార్త చూద్దాం. రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ వెల్లడించారు, డ్రైవర్కు రియల్ టైంలో సమీపంలో ఇతర వాహనాలు, స్పీడు, ప్రమాదకర ప్రాంతాలు తదితర వివరాలు పంపించి తగిన హెచ్చరికలు జారీ చేయడానికి ఈ సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగిస్తామని తెలిపారు. అంటే ఒక గ్రేడ్ వరకు, అంటే మరీ లో గ్రేడ్ కాబట్టి మిడిల్ గ్రేడ్ ఉండే వెహికల్స్ అన్నిటికి కూడా ఆ టైపు టెక్నాలజీ. ఇంతకుముందు ఒక హై ఎండ్ ఉండే వాళ్ళకి దాని ఏమంటే ఎయిర్ బెలూన్స్ అవి ఉండేవి, ఏమైనా ప్రమాదం జరగకుండా ఓపెన్ అయ్యేవి. ఇప్పుడు ఆ ఎయిర్ బెలూన్స్ సంబంధించి ప్రతిదానికి ఇనీషియల్ స్టేజ్లో కూడా మ్యాండేటరీ చేసేసారు. అట్లా నిజంగా చిన్న కారు అయితే మాత్రం ప్రమాదం జరగదా? ఇనీషియల్ స్టేజ్లో ఉన్న కారుకే తక్కువ దానికే ఆడు ఖర్చు పెట్టి ఆడు అంత పెట్టుబడి పెట్టలేడు కాబట్టి దానికి కూడా ఇవ్వాలి కొన్ని కొన్ని మ్యాండేటరీగా. మీ టెక్నాలజీ పరంగా మంచి మంచి ఓఫర్స్, ఆ స్క్రీన్లు అలాంటివి ఇవ్వకండి, కానీ ఎయిర్ బెలూన్స్ లాంటివి ఇవ్వాలని చెప్పి బీజేపీ ప్రభుత్వ హయాంలో కూడా అవి ఇష్యూ జారీ చేయండి. ఇలాంటి కొన్ని కొన్ని సవరణలు తీసుకొస్తూ ఉంది, ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. అలాగే టెలికమ్యూనికేషన్ శాఖ సహాయంతో దీన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. గురువారం ఇక్కడ జరిగిన రాష్ట్రాల మంత్రుల వార్షిక సదస్సు అనంతరకు సంబంధించి ఈ గడ్కరీ గారి స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ఈ టెక్నాలజీ ఏదైతే ఉందో రోడ్డు ప్రమాదాలు, వెహికల్ టు వెహికల్, కారులో వైర్లెస్ వ్యవస్థకు సంబంధించి ఆ టెక్నాలజీతో ఎంత స్పీడ్లో వెళ్ళొచ్చు, ఇది రోడ్డు సక్రమంగా ఉంటుందా లేదా, మలుపు ఏమైనా ఉందా, మలుపులో కొంచెం చిన్న చిన్న చిప్స్ లాంటివి పడితే స్కిడ్ అవుతుంది బండి, అలాంటి సూచనలు ఇవ్వడం, అలాగే ముందుకు ఎంత దూరంలో మీకు ట్రాఫిక్ ఎక్కువగా ఉంది దాన్ని దారి మళ్ళించి వేరే దారిలోకి వెళ్ళండి అని సజెస్ట్ చేయడం, ఇట్లా అన్ని రకాలుగా కూడా వెహికల్ టు వెహికల్ వైర్లెస్ది ఒక ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నారు. అది మెల్లమెల్లగా ఒకసారి కాకపోయినా ఈ సంవత్సరం ఎండింగ్ వచ్చేసరికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంప్లిమెంట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇకపోతే ఆల్రెడీ Telangana మంత్రి, Telangana లో కూడా కోమటిరెడ్డి గారు అది రిక్వెస్ట్ చేశారు, సంక్రాంతికి ఊర్లు వెళ్ళే వాళ్ళకి, Andhra Pradesh వెళ్ళే వాళ్ళకి టోల్స్ ఏమి ఇవ్వకుండా ఒక ఆప్షన్ ఇచ్చేలాగా, అంటే బస్ ఫ్రీ ఇలాంటివి ఎన్ని అయితే ఇస్తున్నారు ఇవి కూడా ఇచ్చేలాగా ఒక ఆప్షన్ ఇద్దాం అనుకుంటున్నారు. ఈవెన్ Andhra Pradesh లో కూడా అటువంటి నిర్ణయం కానీ తీసుకుంటే బాగుంటుంది. బట్ టోల్స్ అమ్మో మాకు ఈ టైంలో అందరూ కార్లు వేసుకొస్తారు, మాకు ఎంత నష్టం జరిగిపోద్దో అన్నట్టు ఫీల్ అయిపోతుంటారు. ఎప్పుడో వేసిన రోడ్లకి ఇంకా రుసుము కడుతూనే ఉంటాం, ఏమంటే దాని పేరు మెయింటెనెన్స్. సరే, ఒక్కొక్కడైతే ఒక్కొక్కటి దారుణం నలభై రూపాయలు అంటే ఒక్కొక్కడైతే నూట డెబ్బై రూపాయలు తీసుకునేవాడు కూడా ఉన్నాడు టోల్స్లో. ఎందుకంటే నా లెందీ రోడ్డు, నాది బిజీ రోడ్డు ఏదో చెప్తాడు కదా. సో వాటన్నిటికి కూడా మెల్లమెల్లగా చెక్ పెట్టే ప్రయత్నం చేస్తుంది. కాకపోతే ఇంకా కక్కుర్తి వెధవలు టీంలో కూడా కొంతమంది ఉంటారు కాబట్టి ప్రభుత్వం అంత త్వరగా నిర్ణయం తీసుకోలేదు. లేకపోతే ట్రంప్ ఇది ఎట్లాగ మనం చూస్తూనే ఉన్నాం. వీడి కడుపు మంట ఏంటంటే రష్యా నుంచి మనం చమురుకుంటున్నామని బాధ, అలాగే వెనిజువేలాకు సంబంధించి కూడా చమురుకు సంబంధించి ఇష్యూలు జరగడం, ఆ అర్చకుడు మమాం ఎవడైతే ఉన్న వాడిని కిడ్నాప్ చేసి అధ్యక్షుడిని చేయడం, ఇప్పుడు వెనిజువేలా వైస్ ప్రెసిడెంట్ ఆవిడ అదే సీరియస్ అవుతుంది, చమురుకనే ఇది పట్టింది. పైపెచ్చి వీడు ఏం స్టేట్మెంట్ ఇస్తున్నాడంటే మేము దగ్గర దగ్గర ఎనిమిది